నెలకు లక్షల లక్షలు అయితే మనము ఓన్లీ ఫేస్బుక్ పేజ్లో ఫోటోస్ షేర్ చేస్తే అయితే మనము డబ్బులు అయితే సంపాదించవచ్చు. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. మనము ఫేస్బుక్ పేజ్లో మనము ఫొటోస్ షేర్ చేస్తూ ఓన్లీ వాటికి వచ్చిన లైక్స్ కానీ కామెంట్స్ కానీ దీని ద్వారా మనం అయితే డబ్బులు అయితే సంపాదించవచ్చు. లైక్స్ కామెంట్స్ అంటే వచ్చినా రాకపోయినా మనం డబ్బులు అయితే సంపాదించవచ్చు. కాకపోతే లైక్స్ కామెంట్స్ ఎంత ఎక్కువ వస్తే అన్ని డబ్బులు అయితే వస్తాయి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ దానికి వచ్చిన కామెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 కామెంట్స్ వస్తే దానికి ఒక 2-3 డాలర్లు వస్తాయి. అండ్ లైక్స్ ఒక 100 వస్తే 100 కామెంట్స్ 100 లైక్స్ అంటే ఒక $5 దాకా వస్తాయి. అది ఒకవేళ 10 కామెంట్స్ ఓ 40 లైక్లు వస్తే ఒకటి నుంచి ఒక 10 సెన్స్ ఓ 20-30 సెన్స్ దాకా వస్తుంది. ఒకవేళ ఆ ఫోటో చాలా దాంట్లో ఇంట్రెస్టింగ్ ఉంది, ఏదైనా మ్యాటర్ ఉండి దాదాపు అంటే ఒక 1000 మంది కామెంట్ చేశారు అనుకో, ఒక 500 మందికి లైక్ చేశారు అనుకో, దాదాపు అంటే దానికి $50 దాకా సంపాదించవచ్చు. మీకు లైవ్ ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను. మనము ఫేస్బుక్ బోనస్ అని చెప్పి ఒక ఆప్షన్ వచ్చింది ఫేస్బుక్ పేజ్లో. ఈ యొక్క బోనస్ ద్వారా మనము లక్షల లక్షలు అయితే మనం డబ్బులు అయితే సంపాదించవచ్చు. ఈరోజు వీడియో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఓకేనా, let's go start. Mobile screen recording on చేసేసి నా మొబైల్లో ఉన్న ఫేస్బుక్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేస్తాను. ఫేస్బుక్ అప్లికేషన్ ఓపెన్ చేసేసి నేను రైట్ సైడ్ కనిపిస్తున్న నా ఒక లోగో పైన క్లిక్ చేస్తాను. లోగో పైన క్లిక్ చేసి ఇక్కడ ఈ యొక్క ఐకాన్ పైన క్లిక్ చేస్తే మనకు స్విచ్ అయి ఉందా ఫేస్బుక్ పేజీ లేక ప్రొఫైల్ ఉందా అని చెప్పి తెలుసుకోండి. చూడండి, మీరు చూస్తే ఫేస్బుక్ పేజ్ అయితే మీరు ఓపెన్ చేయండి. ఓకేనా, ఓపెన్ చేసిన తర్వాత సి డాష్ బోర్డ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ మనం పైకి స్క్రోల్ చేద్దాం. మోనిటైజేషన్ అని చెప్పి ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ఇక్కడ your tools. First మీకు ఫేస్బుక్ పేజ్లో ఏదేది ఎలిజిబుల్ అయిందో మీరు తెలుసుకోండి. నాకైతే ఫేస్బుక్ పేజ్లో ఎలిజిబుల్ అయింది నాకు స్టార్ మోనిటైజేషన్, దాంతోపాటు బోనసెస్, దాంతోపాటు ఇన్స్టాగ్రామ్ యాడ్స్, దాంతోపాటు సబ్స్క్రిప్షన్, ఈ నాలుగైతే నాకు ఎలిజిబుల్ అయినాయి. మీరు స్క్రీన్లో చూడొచ్చు. ఓకేనా, ఇప్పుడు నేను ఫొటోస్ షేర్ చేస్తూ మేము లక్షల లక్షల డబ్బులు అయితే సంపాదించవచ్చు అని చెప్పాను కదా. మీకు దానికోసం మీ మొబైల్లో ఉన్న బోనసెస్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఓకేనా, బోనసెస్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్ అని చెప్పింది, పర్ఫార్మెన్స్ అని చెప్పింది. దీనిపైన క్లిక్ చేస్తే నేను ఇక్కడ కొన్ని ఫొటోస్ షేర్ చేశాను. ఫొటోస్ మీకు చూస్తే ఇక్కడ పోస్ట్ ఎర్నింగ్ హైలైట్స్ బోనస్ అని చెప్పింది కదా, సి ఆల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ నాకు రెండు వీడియోలు చేసి పెట్టేసి మూడో వచ్చేసరికి ఇక్కడ వేములవాడలో నాంపల్లి గుట్ట అని చెప్పి మీరు మన తెలంగాణలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పోయి ఉంటారు. ఆ ఒక గుట్ట లోపల పాము లోపల నాంపల్లి లోపల ఒక నరసింహస్వామి ఫోటో ఉంటుంది కదా, అది సెట్ చేశాను. దాంతోపాటు చూడండి ఇక్కడ రెండు ఫొటోస్, ఇది ఒకటి రెండు వీడియోస్ చూసుకుంటే సేమ్ నాంపల్లి లోపల కొన్ని ఫొటోస్ సెట్ చేశాను. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కొక్క ఫోటోకు ఒక్కొక్క సెన్స్ వచ్చినాయి. అండ్ ఒక ఫోటోకి అయితే 2 సెన్స్ వచ్చినాయి, ఒక ఫోటోకి అయితే 3 సెన్స్ వచ్చినాయి. కానీ ఈ యొక్క ఫోటో 3 సెన్స్ వచ్చినాయి అంటే ఎలాగంటే మన ఇందాక చెప్పినట్టుగా ఎన్ని ఎక్కువ కామెంట్లు, ఎన్ని ఎక్కువ లైక్స్, ఎంతమంది దాకా రీచ్ అయితే, అంటే ఎంత దాదాపు అంటే నా ఒక ఫోటో ఒక 100 200 దాకా అయితే రీచ్ అయింది. ఒకవేళ 1000, 10,000, 10,000 కంటే ఎక్కువ 20,000, 30,000 దాకా ఎప్పుడైతే రీచ్ అవుతుందో అప్పుడు మీ ఒక్కొక్క ఫోటోకు దాదాపు అంటే 10 నుంచి 100 డాలర్ల లోపు. మీకు ఇంతకుముందు నాకు కాదు నా ఫ్రెండ్స్కు ఒకతనికి ఒకటే ఫోటోకు $35 వచ్చినాయి. ఒక్కటే ఫోటోకు ఏం ఫోటో లేదు, వాళ్ళ ఫ్యామిలీతో దిగింది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ భార్య, దాంతోపాటు వాళ్ళ చెల్లె, ముగ్గురు కలిపి కొంచెం మంచిగా ఉంది ఫోటో అన్నమాట చూడటానికి. 35 డాలర్లు వచ్చినాయి ఫోటోకు మాత్రమే. 35 డాలర్లు, 35 డాలర్లు అంటే మామూలు విషయం కాదు. మీకు ఇక్కడ లెక్కేసుకుంటే 35 డాలర్లు 84 ఇంటూ 35 అంటే దాదాపు అంటే ఒక 60 రూపాయలు లెక్క అని 3000 రూపాయలు వచ్చినాయి ఒక్కటే ఫోటోకు. నెలకు లక్షల లక్షలు ఫేస్బుక్ పేజ్లో ఫోటోస్ షేర్ చేస్తూ సంపాదించవచ్చు అని చెప్పి ఎలా చెప్పారంటే, ఒకటే ఫోటోకు 30 డాలర్లు అంటే 3000 రూపాయలు వచ్చినప్పుడు మనం పొద్దుంతా అట్లనే ఉంటాము. ఓన్లీ మనకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఒక రోజుకు 10 ఫోటోలు, 20 ఫోటోలు, ఒక గంట లోపల మీరు దాదాపు 50 ఫోటోలు షేర్ చేయొచ్చు. మా ఏం లేదు, టెక్స్ట్ ఇచ్చేసి ఎక్కడ నుంచి క్వశ్చన్స్, ఇది నేను ఇక్కడికి వెళ్తున్నాను, లేకుంటే దీనికి అర్థం ఏంటిది, ఇది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా, ఏదైనా తెలుసుకోండి, దీంట్లో ఎన్ని ఇట్లా మనకు ఫేస్బుక్ చూస్తారు కదా, దీంట్లో ఎన్ని పిట్టలు ఉన్నాయి అది ఇది అని చెప్పి మన ఓన్ ఫోటో పెట్టేసి కొంచెం ఎడిటింగ్ చేసేసి అక్కడ అలా మీరు ఓ రోజుకు 50 ఫొటోస్, 20-30 ఫొటోస్ షేర్ చేశారనుకో, దాదాపు దాంట్లో ఏ ఒక్క ఫోటో వైరల్ అయ్యి, రోజుకు ఒక్క ఫోటో వైరల్ అయినా కానీ, అంటే రీచ్ ఎక్కువ వచ్చినా కానీ నెలకు ఈజీగా 100 డాలర్లు అయితే సంపాదించవచ్చు. 100 కాదు, 200, 300, 400, 500 డాలర్లు కూడా సంపాదించవచ్చు. మీరు ఎటువంటి పార్ట్ టైం అండ్ ఎటు వేరే పని చేయకుండా కూడా ఈ ఫేస్బుక్ పేజ్ ద్వారా చాలా చాలా అంటే డబ్బులు అయితే సంపాదించవచ్చు. ఎక్కడికైనా పోయినప్పుడు మంచి మంచి ఫొటోస్ క్లిక్ చేస్తారు, షూట్ చేస్తారు కదా, దించుతారు కదా, అటువంటి ఫొటోస్ ఇలా షేర్ చేస్తూ లక్షల లక్షల డబ్బులు అయితే సంపాదించవచ్చు. అండ్ ఫేస్బుక్ పేజ్లో ఈ యొక్క బోనసెస్ ఆప్షన్ చెప్పి కొత్తగా వచ్చింది. అండ్ చాలా మందికి తెలియదు, అందుకోసమే వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరైతే ఉపయోగించారు. చెల్లెలు, అక్కలు, అన్నలు అందరికీ చెప్తున్నాను, ఎవరైతే ఫేస్బుక్ పేజ్లో మోనిటైజేషన్ అయిందో ఖచ్చితంగా ఉపయోగించుకోండి, డబ్బులు సంపాదించుకోండి. మన తెలుగు కమ్యూనిటీ అందరూ బతకాలా, అందరికీ తెలియాలా. చాలామంది మన తెలుగులో ఎవరు చెప్పరు, చాలా పెద్ద పెద్ద యూట్యూబర్లు కానీ ఎవరు వాళ్ళ వాళ్ళే సంపాదించుకుంటారు తప్ప, మరి యూట్యూబ్లోకి రాండి, చెయ్యండి వీడియోస్, మీరు నాలుగు సంపాదించండి. ఒక్క వీడియోకి ఎన్ని వస్తాయి, ఎన్ని డబ్బులు వస్తాయి, లక్ష వ్యూస్కి ఎన్ని డబ్బులు వస్తాయి, నెలకి ఎంత సంపాదన అవుతుంది, సంవత్సరానికి ఎంత సంపాదన వస్తుంది మరి అని చెప్పి ఎవరు చెప్పరు, రమ్మని చెప్పరు. ఎందుకంటే ఇంకా ఇంకా కాంపిటీషన్ పెరుగుతుందని చెప్పి కొంతమంది అనుకుంటారు. కొంతమంది వాళ్ళే వాళ్ళే చేసుకుంటూ పోతారు, వాళ్ళే గొప్పలు వాళ్ళే తప్ప ఎవరు చెప్పరు. ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, రాండి మీరు. అండ్ యూట్యూబ్లో డబ్బులు ఫుల్ వస్తున్నాయి, దాంతోపాటు ఫేస్బుక్ పేజ్లో కూడా మస్తు వస్తున్నాయి. యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియోనే ఫేస్బుక్ పేజ్లో కూడా అప్లోడ్ చేసేసి డబ్బులు అయితే సంపాదించవచ్చు. మీకు లైవ్ ప్రూఫ్తో సహా చూపించాను కదా. అండ్ ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.